మూడు ఉన్నాయండి నిమ్మకాయలండి. ఇవి సీడ్స్ రాకముందే కట్ చేసుకుంటేనే మనకి లేతగా బాగుంటాయి. కంపోస్టు కప్పేసి ఇలా పెట్టేస్తే దాని యొక్క బలం అంతా కూడా చక్కగా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. చెప్పాను కదండి, మంచి హార్వెస్ట్ ఉంటే మళ్ళీ వచ్చేస్తానని. ఇది ఫుల్ వీడియో, ఓకే, చివరి వరకు చూసేయండి. మన గార్డెన్లో ఎంత మంచి వెజిటబుల్స్ పండాయో ఈరోజు చూపిస్తాను. ఇక మనం ఫస్ట్ అయితే హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు మీరు ఎలా పెంచుకుంటున్నారు మొక్కలు? బాగా పెంచుకుంటున్నారా? మంచిగా హార్వెస్ట్లు చేసుకుంటున్నారా? నేనైతే ఇంకా ఇప్పుడిప్పుడే విత్తనాలు కూడా మళ్ళీ వేసుకున్నానండి. కొంచెం అయితే డల్ అయినాయి, మళ్ళీ ఆ పాత పాదులన్నీ తీసేసాను, మళ్ళీ కొత్త పాదులు వేసుకుంటున్నాను. చూద్దాం ముందు ముందుకు ఇంకా మంచిగా బాగా పండించాలని అయితే నా కోరిక. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే హార్వెస్ట్లోకి వెళ్దాం. ఫస్ట్ ఈ హార్వెస్ట్ ఏంటంటే నేను డ్రమ్ స్టిక్స్ చాలా బాగా కాసేయండి. ఆకులు లేవండి, పువ్వులు లేవు, ఆకులు లేవు, కానీ కాడలు మాత్రం చాలా పెద్దగా. చెట్టు చూస్తే చిన్నది, కాడలు చూస్తే పెద్దవి. రెండు చూసేద్దాం. ఫస్ట్ అవి కట్ చేసుకుందామా? ఇగోండి పువ్వులు చూడండి ఎంత బాగా పూస్తున్నాయో. ఈ పువ్వులు దమ్మిడి చామంతి అంటారు, అలాగే చిట్టి చామంతి అంటారు. వీటికి మంచి పేర్లు ఉన్నాయి. ఇది చాలా అరుదుగా ఉంటుందంటండి, చాలా మంది దగ్గర కనిపించట్లేదట. ఇదైతే నేను సేవ్ చేసుకున్నాను. చాలా బాగా పూస్తాయండి సీజన్ వచ్చినప్పుడైతే. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. కృష్ణయ్యకి అలాగే అలంకరిస్తే ఎంత బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది. ఆ చెట్టు అలా పెడదామన్నా పెద్దది అనమాట బకెట్, సో అందుకని నేను ఇంక ఇక్కడే ఉంచేసాను. రైట్, అయితే ఇప్పుడు మనం డ్రమ్ స్టిక్స్ కోసుకుందామా. చెట్టు చూడండి, చెట్టు చిన్నది, ఆకులే లేవు, పువ్వులే లేవు, కానీ కాడలు చూడండి ఎంత బాగా కాసినాయో. ఇది ఆల్రెడీ చనిపోయిన మొక్క అనమాట. నేను బాగాలేనప్పుడు ఈ మొక్కకి నీళ్ళు వేయలేదు ఎవరు, కానీ ఆల్మోస్ట్ చనిపోతే నేను తర్వాత వచ్చి అలా నెమ్మదిగా మళ్ళీ వాటర్ వేస్తే మళ్ళీ చిగురు పెట్టేసిందండి హాయిగాన. కాడలు కూడా వచ్చేసాయి చూసారా ఎంత హెల్తీగా కాసాయో. అక్కడ ఒక 2 4 కట్ చేద్దామా. చాలా లేతగా ఉన్నాయండి. చెట్టు గాలికి వంగిపోతుంది. ఓయ్ ములక్కాళ్ళు, ములక్కాళ్ళు, నిమ్మకాయలు ఉన్నాయండి. లెమన్స్ కలర్ వచ్చాయి.
3 ఉన్నాయండి. ఇక్కడైతే చిన్నది ఉంది, ఇంకా పెద్దది అవుతుంది. ఒకే ఒక్క స్టార్ ఫ్రూట్ అండి. మొన్న అన్ని కోస్తాం, ఇది ఒక్కటి ఉంది కదా. ఇంకా లైన్గా ఏముంటే అవి కోసుకెళ్ళిపోదామండి. క్లస్టర్ బీన్స్ ఉన్నాయి, ఇవి చిన్న చిన్నగా వస్తున్నాయండి. ఇంకానా ఒకటి వచ్చింది ఆల్రెడీగా. నెక్స్ట్ ఇక్కడ దొండకాయలు ఉన్నాయండి. ఇది కొత్తగా పెట్టిన దొండపాదు, చాలా బాగా వస్తున్నాయండి. ఇది వేరేగా కొమ్మ తీసి కట్ చేసి పెట్టాను అనమాట. మళ్ళీ కాపు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో, కనిపిస్తుందండి మీకు? దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగో ఎన్ని దొండకాయలు. ఓకే వస్తున్నాయి ఆల్మోస్ట్. పురుగు కూడా ఉంటుంది, బట్ వీటికి పురుగు పోవడానికి మనం ఏదైనా స్ప్రే చేస్తూనే ఉండాలి, తప్పదు. నాకు ఇవి కూడా వస్తున్నాయండి. ఇవి ఏంటవి, ప్యాషన్ ఫ్రూట్స్ కూడా వస్తున్నాయి. కట్ చేద్దాము. ఫస్ట్ అయితే ఈ దొండకాయలు మనం హార్వెస్ట్ చేసేద్దాం. చక్కగా ఉన్నాయండి, ఎంత పెద్ద సైజు. దీనికి ఒక టిప్ మీకు తెలుసు కదా, ఏంటి టిప్ అనేది. ఇదేంటి టిప్ అంటే, మనం కిచెన్ కంపోస్ట్ ఉంటుంది కదండి, దాన్ని మనం ఆ మట్టిలోని కప్పేయడమే. ఇదిగో మీకు చూపిస్తాను. ఇదిగోండి మట్టి తవ్వేసి దీని కింద మీరు ఇలా చూస్తే తెలుస్తుంది. ఇదిగోండి బ్లాక్గా వచ్చింది. కిచెన్ కంపోస్టు కప్పేసి ఇలా పెట్టేస్తే దాని యొక్క బలం అంతా కూడా చక్కగా మనకి వీటికి చేరుతుంది. కాపు వెంటనే వస్తుందండి, వెంట వెంటనే, మరి ఇంక తిరిగి చూడక్కర్లేదు. రైటా? ఇది ఒక చిన్న టిప్ మనం ఎప్పుడు చేస్తూనే ఉంది ఆల్మోస్ట్. చూడండి ఎంత బాగున్నాయో. ఇది కదా, ఇలా ఉండాలి. <laughs> వస్తే ఒక అర కేజీ కేజీ పైనే వస్తాయి. ఒకసారి అర కేజీ, ఒకసారి కేజీ, ఒకసారి 2 kgs <laughs> ఇట్లా కాస్తూనే ఉంటాయి, మనం ఇచ్చే బలాన్ని బట్టి. పండిపోయింది, ఇది పడేద్దాం. ఇంక ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా ఉన్నాయేమో చెక్ చేద్దాము. ఇంకా లేవు. రైట్, స్టార్ ఫ్రూట్ అండి. నెక్స్ట్ ఇక్కడ దొండకాయ కూడా ఉంది ఒకటి, కట్ చేసుకో. రైట్, స్టార్ ఫ్రూట్స్ అండి ఇక్కడ కూడా ఉన్నాయి. సారీ, <laughs> ప్యాషన్ ఫ్రూట్స్. ఏటో మర్చిపోతున్నానండి నేమ్స్. రెండే కాసాయి. అక్కడ ఒకటి, 3.
చెమ్మకాయలండి ఇవి. సీడ్స్ రాకముందే కట్ చేసుకుంటేనే మనకి లేతగా బాగుంటాయి. నేను విత్తనాలు కూడా తీసుకున్నాను ఈ మొక్క నుంచి నెక్స్ట్ ఇయర్కి. కనుపు చిక్కుళ్ళండి. నిమ్మకాయ మొక్క గీసేసిందండి. నిమ్మకాయ చెట్టుకి మనకి ఉంటాయి కదా ముళ్ళులు, జాగ్రత్తగా ఉండాలి. గీసేసింది, బ్లడ్ కూడా వచ్చేసింది, అంత గట్టిగా ఉన్నాయండి. ఇదేంటంటే బలమైన మొక్క అది. ఆ నిమ్మ మొక్క ఏంటంటే తైవాన్ నిమ్మ. ఓకే, చిక్కుళ్ళు అయితే బాగా కాస్తున్నాయండి. నేను వేయలేదు ఎక్కువగా, అప్పుడు వేసిన మొక్కలు పురుగు పట్టేసిందని తీసాము. బాగా పురుగు పట్టిందండి ఈ సంవత్సరం, బాగా పట్టిందండి చిక్కుడు మొక్కకైతే. కాపుకి మొత్తం ఈ పేనుబంక అలాంటివి బాగా విపరీతంగా వస్తున్నాయి. తప్పదు మరి, ఆ చెట్టు అలాంటిది. ఇవి బగ్స్ ఉన్నాయి, బాగా క్లీన్ చేయాలి. నేను ఈ మధ్య ఎక్కడికి షాపింగ్కి వెళ్ళక ఈ నీమ్ ఆయిల్ ఇలాంటివి ఏం తెచ్చుకోలేదండి. స్ప్రేస్ అవి చేసుకోలేదు, ఇంట్లో కూడా చేయాల్సిందే. మీరందరూ బాగా పాటిస్తున్నారు అనుకుంటున్నాను. <laughs> చేసుకోవాలండి, మొక్కలకి మనం కేర్ తీసుకుంటేనే మొక్కలు కూడా బాగుంటాయి. చిక్కుడుకాయలు అయితే కొన్ని కోసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి గాలిదుంపలు కూడా ఉన్నాయండి, చూస్తున్నారు కదా, ఎయిర్ పొటాటోస్. ఇవి కూడా కట్ చేసేస్తున్నాను, టైం లెంత్ అయిపోతుంది. అంజూరు వస్తున్నాయండి, అంజూరు చూసారా అంజూరు, ఇగోండి మనకి అంజూరు కాయలు దిగుతున్నాయి. చాలా టైం పడుతుంది పండడానికి. ఒక చేత్తోనే తీయవలసి వస్తుంది. బెల్ హైబిస్కస్ చాలా బాగున్నాయి కదండి. నెక్స్ట్ ఇక్కడ ఒక్కటి మిరపకాయ వచ్చింది. మనకి ఇంకా ఇక్కడ ఉన్నాయండి చిట్టి మిరపకాయలు. అంటే ఇవేంటంటే చిన్న చిన్నగా వస్తాయి కదా, బుల్లెట్ మిర్చి అంటాము. చాలా కాయలు ఉన్నాయి.
కిందన పెట్టేశానండి, ఇక్కడ లేవు, అక్కడ ఆ చెట్టుకు ఉన్నాయి కిందని. అవసరానికే తెంపుకుంటున్నాను, నాకు ఇప్పుడు ఎన్ని అవసరం అవి తీసుకుంటున్నాను. ఇంకొకసారి మళ్ళీ మనకి వంటకు ఉపయోగపడతాయి కదా, అప్పుడు తెంపుకుంటాను. ఎప్పుడు మిరపకాయలు అప్పుడే కట్ చేసుకుంటూ ఉంటానండి. ఓకే, ఈ చెట్టుకు అయిపోయి. రైట్, గులాబీలు మీకు పువ్వులు చూపిస్తే ఇష్టం కదా. కలర్ అయితే డిమ్గా ఉంది ఇక్కడ. ఇక్కడ రోజెస్ ఉన్నాయి చూడండి, ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో రోజెస్. రైట్, చూడండి పింక్, ఇది పింక్ తోటకూర. అంటే ఇప్పటి వరకు మనం గ్రీన్ మెరూన్ చూసాము, మల్టీ కలర్ ఒకటి గ్రీన్ అండ్ డబుల్ కలర్ చూసాము. ఇది పింక్ అండి, లైట్గా అంతా కూడా పింక్, ఎంత మెరుస్తుంది చూడండి కలర్గా లైటింగ్లో. ఓకే, ఇక్కడ మనకి పెరుగు తోటకూర, ఇది విత్తనాలు వచ్చేసాయండి పెరుగు తోటకూరకి చిన్నదానికి, కానీ లేతగా ఉన్నాయి. నేను కూడా కట్ చేస్తున్నాను. ఓకే, ఇంకా ఇక్కడ అన్నీ అవే. ఇవి అటు వెళ్దాం, అవే వచ్చేయండి విత్తనాలు పడి. తీసేస్తున్నాను, ఏదైనా వేద్దాం అనుకుంటున్నాను, ముదిరిపోయినాయి. అంటే మనకి ఇది విత్తనాలు రాలి గాలికి ఇంకా వస్తాయి చాలా. ఓకే, అమ్మో చాలా వచ్చింది. ఇక్కడ పచ్చిమిరపకాయల మొక్క వేసానండి, తెచ్చి కాస్తున్నాయి. ఇక్కడ ఒక క్యాబేజీ మొక్క, కాలీఫ్లవర్ మొక్క వేసాను, ఇంకా ఇవి రాలేదు, ఎదగలేదండి. కొంచెం నీడ వచ్చేసింది ఇక్కడ, అందుకని సరిగా ఎదగటం లేదు. ఒక్క మొక్కకే ఇలాగా కాయలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో, నీడగా ఉన్నా కూడా బాగా వస్తున్నాయి. ఇలాంటప్పుడే మనకి మంచి టేస్ట్ ఉంటుంది. రెడ్ తోటకూర కలర్ భలే ఉందండి. ఇలా అనగానే చక్కగా లేతగా విరిగిపోతున్నాయి చూసారు కదా, మళ్ళీ చిగురు పెడుతుంది.
ఇంకా ఇక్కడ ఉల్లికాడలు అప్పుడు నేను చిన్న షార్ట్ వీడియోలో చూపించాను కదండి. ఇక్కడ మనకి మల్టీ కలర్ అంటే రెడ్ అండ్ గ్రీన్ కలర్ తోటకూర ఉందండి. ఇంకోటి ఎక్కడో చూసాను, మనకి నెమలి తోటకూర కూడా ఉంటుంది పైన అనుకుంటాను. ఇక్కడ ఇంకొకటి ఉందండి, అది కూడా కట్ చేసేద్దాము. ఇగో పెద్దది వచ్చింది చూసారా, చాలా పెద్ద సైజులో. ఇగోండి ఆకులు, వావ్. అంటే ఇది మల్టీ కలర్, కొంచెం గ్రీన్ లీవ్స్ అడుగునేమో గ్రీన్ ఉంటాయి, పైనేమో చాలా రకాలు ఉంటాయండి తోటకూరలో. సరే అయితే ఇప్పుడు మనం ఉల్లికాడలు కోసుకుందాము కొంచెం. ఓకే, దేనికైనా. అలాగే ఇంక ఇక్కడ మనకి వామాకు ఉంది, బజ్జీలు వేద్దాం అనుకుంటున్నానండి. చల్లగా ఉంటుంది కదా, మా మామయ్య గారికి బాగా ఇష్టం. వామాకుతోని బజ్జీలు వేసుకుందాం. ఓకే, ఇలా పొడవుగా వచ్చినవి మనం తీసేసుకుంటే మళ్ళీ ఎదుగుతాయి. మంచి స్మెల్ కట్ చేస్తుంటేనేనండి. ఈ ఆకులు చాలు, బోల్డ్ బజ్జీలు అయిపోతాయి. ఈరోజు అంతా మనకు ఆకుకూరలు ఎక్కువగా ఉన్నాయి. చెట్టు నిండా బ్లాక్ మిర్చి ఉన్నాయండి, కట్ చేసాను. ఇక్కడ వైట్ ఉండడం వల్ల ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కోసుకెళ్తున్నారు. సో మనకైతే ఇవే ఉంచారు. పండిపోయండి దగ్గర పడి.
లెమన్ గ్రాస్ అండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే టీలో వేసుకున్నప్పుడు. నేనైతే కంపల్సరీగా ఇదైతే యూస్ చేస్తాను. మనకి హెర్బల్ టీగా యూస్ చేసుకోవచ్చు. అంటే డైరెక్ట్గా ఈ లీవ్స్తో కూడా మనం మరగబెట్టుకొని తాగితే హెల్త్ పర్పస్ చాలా మంచిది. త్రోట్ ఇన్ఫెక్షన్స్ అవి రావు. అండ్ స్టమక్లో కూడా ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం ఉన్నా కూడా అది తగ్గుతుంది. అలాగే ఈ చాయ్ పత్తా అంటారు, ఇది చాలా టేస్టీ కూడా ఉంటుందండి టీలో వేసుకుంటే. ఇంత కట్ చేశాను ఎందుకంటే నేను చుట్టుపక్కల మన ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు, రిలేటివ్స్కి ఇవ్వచ్చు.
ఇదిగోండి ఇంత వచ్చింది.
అలాగే ఇది నేను కొంచెం స్టోర్ కూడా చేసుకుంటానండి.
ఇదంతా కొంచెం మనం సేవ్ చేసుకోవచ్చు, అప్పుడప్పుడు వేసుకోవచ్చు, ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు, రిలేటివ్స్కి ఇవ్వచ్చు.
చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు.
చూసారు కదండి ఈరోజు మన leafy vegetables harvest and fruits, ఇంకా చాలా రకాల వెజిటబుల్స్ కొద్దిగా వచ్చేయాలండి, చాలా రకాలు ఏం కాదు. కానీ నాకు ఈరోజు హైలైట్ అయితే డ్రమ్ స్టిక్స్ చాలా మంచిగా వచ్చాయి. షాప్లో కొన్నట్టు ఒక చిన్న మొక్క వేసుకుంటే చాలండి, ఇలాగా అప్పుడప్పుడు మనం పండించుకోవచ్చు. ఎలా అనిపించిందండి మన హార్వెస్ట్? నచ్చిందా మరి? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉంది మీకు ఇందులో ఏ వెరైటీ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్ అండి, బాయ్.